Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టమాటా ఎగ్ కర్రీకి కావాల్సినవి అండి: టమాటాలు, ఎగ్స్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. కర్రీ వండేటప్పుడు కొంచెం కరివేపాకు వేస్తాము. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాము, పచ్చిమిరపకాయలు కట్ చేసాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టాము, స్టీల్ కుక్కరు. ఆయిల్ పోసాము. వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఆయిల్లో గోలాలండి. మంచిగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది టమాటా ఎగ్ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేయాలి. వేసిన తర్వాత ఇవి గోలేంత వరకు కలుపుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇవి మంచిగా గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు కొంచెం మగ్గనివ్వాలండి టమాటాలను. మా ఇంట్లో కర్రీసు ఎలా వండుకుంటామో అలానే చూపిస్తున్నామండి. రోజు మేము వండుకునేటియే చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. 2 నిమిషాలు టమాటాలు మగ్గిన తరువాత కుక్కరు మూత పెట్టుకోవాలి. కుక్కరు మూత పెట్టుకున్న తర్వాత 2 విజిల్స్ రావాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ ఎలా ఉందో చూపిస్తాను. 2 విజిల్స్ వచ్చాయండి. చూడండి ఎలా ఉందో, టమాటాలు ఎలా ఉడికిపోయాయో చూడండి.
నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. టమాటాలు ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. సరిపోయిందా లేదా కొంచెం చూడాలి, టేస్ట్ చూడాలి సరిపోయిందా లేదా. ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. 4 ఎగ్స్ తీసుకున్నాము. ఈ ఎగ్స్ మంచిగా ఉడకాలండి. ఉడికిన తర్వాత కర్రీ ఎలా ఉంటుందో చూపిస్తాను. టమాటా ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు కలుపుకోవాలండి. టమాటా ఎగ్ కర్రీని మెల్లగా కలుపుకోవాలి. ఉడికిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఎగ్స్ ఉడికిన తర్వాత కొంచెం ధనియా పౌడరు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. అంతే, టమాటా ఎగ్ కర్రీ చాలా సింపుల్ అండి వండుకోవడము, చాలా ఈజీ అండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటా ఎగ్ కర్రీ వండుకోవడం చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. బాయ్.